దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొనిచున్నాను. ఈ శుభ శుక్రవారపు ఆరాధనలో ఇటు విధంగా మీ మధ్య నిలవబడి యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద పలికినటువంటి ఆ అమూల్యమైన ఏడు మాటలలో ఆరవ మాటను ధ్యానించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మన తెలుగు క్రైస్తవ ఒమేరియా సంఘ కాపర్లకు మరియు కార్య కార్యవర్గ సభ్యులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద పలికినటువంటి అమూల్యమైన మాట ఏడు మాటల్లో ఐదు మాటలు మనం ధ్యానించి ఉంటున్నాము. ఆరవ మాటగా మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైందని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మీద సమాప్తమైనదని పలకగానే ఆ చుట్టుప్రక్కల ఉన్న వారందరూ, అనగా శాస్త్రులేంటి, పరిసయ్యులేంటి, ప్రధాన యాజకులేంటి, అక్కడ ఉన్నటువంటి రోమా సైనికులు, ప్రజలందరూ అనుకున్నారు, ఈయన పని అయిపోయింది, ఈయన సిలువ మీద ఉన్నటువంటి ఆ యొక్క భారాన్ని, ఆ యొక్క దాన్ని భరించలేకపోతున్నారు, ఆ యొక్క సిలువ శ్రమలను ఆయన సహించలేకపోతున్నాడు, తట్టుకోలేకపోతున్నాడు, ఈయన సిలువ మీద నుండి కిందకి దిగి వచ్చేస్తాడేమో అని అక్కడ ఉన్నటువంటి వారు అనుకున్నారు. కానీ ఆయన సమాప్తమైన దాన్ని పలికి ఉంటున్నారు, కానీ నేను సమాప్తం అయిపోయాను ఆయన ఆయన అక్కడ పలుకలేదు. సమాప్తమైనది అనే ఈ మాటను యోహాను మాత్రమే ఈ యొక్క మాటను వ్రాసి ఉంటున్నాడు. ఈ మాటలో ఉన్నటువంటి శబ్దం ఏమిటో, భావం ఏమిటో ఆయన వివరించి ఉంటున్నారు. ఆయన ఈ యొక్క సు యోహాను సువార్తలో సమాప్తమైనదనే యొక్క మాటను ఆయన పరిశుద్ధ గ్రంథంలో సమాప్తమైనదనే ఈ మాట పరిశుద్ధ గ్రంథంలో మూడు చోట్ల మాత్రమే వ్రాసి ఉంటున్నది. ఆది కాండంలోను, యోహాను సువార్తలోను, ప్రకటన గ్రంథంలోను ఈ యొక్క మాట వ్రాయబడి ఉంటున్నది. ఆయన ఈ యొక్క సమాప్తమైన యొక్క మాటను ఆయన విజయోత్సవంతో వేసినటువంటి కేక. ఈ యొక్క కేక ఎందుకు ఆయన ఆ విధంగా వేసి ఉంటున్నారంటే, తండ్రి ఆయనకి ఇచ్చినటువంటి యొక్క పనిని సంపూర్ణముగా నెరవేర్చి తనకి ఇచ్చినటువంటి యొక్క పనిని సమాప్తమైనదని ఆయన విజయోత్సవంతో, సంతోషంతో, ఆనందంతో ఆయన ఈ యొక్క మాటను పలికి ఉంటున్నారు. సమాప్తమైనది అని ఈ యొక్క మాటను యేసుక్రీస్తు ప్రభులు వారు మనం చూసినట్లయితే ఏడు మాటల్లోని మూడు మాటలు ఆయన బిగ్గరగా పలికి ఉంటున్నారు. నాలుగవ మాట, ఆరవ మాట, ఏడవ మాట, ఈ మూడు మాటలను ఆయన బిగ్గరగా పలికి ఉంటున్నాడు. ఆయన లోకమును పాపమును జయించి తండ్రి తనకు అప్పగించిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి సమాప్తమైనదని ఆయన పలికి ఉంటున్నారు. సిలువలో ఒక పాపి రక్షింపబడడానికి ఏ ఏ క్రియలు లేక ఏ ఏ కార్యాలు అవసరమో అవన్నీ ఆయన జరిగించి ముగించి సమాప్తమైందని ఆయన యొక్క భూమి మీద సిలువ మీద ఆయన పలికి ఉంటున్నారు. ఆయన ఏమి సమాప్తం చేసి ఉన్నారు అని మనం చూసినట్లయితే ఆయన శ్రమలు సమాప్తమైనవని ఆయన పలికి ఉంటున్నారు. ఆయన శ్రమలు ఇక్కడ సమాప్తమైనవి సమాప్తమైనవి. మనము యేసుక్రీస్తు ప్రభువు వారు గెత్సెమనే తోటలో, అంటే ఆయన్ని సిలువకు అప్పగించే ముందు రాత్రి ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తుంటున్నారు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించుము, కానీ లేకపోతే అది నీ చిత్తం కాతే కాకపోతే దాని దాన్ని నా దగ్గర నుంచి తీసివేద్దని ఆయన అక్కడ ప్రార్థన చేస్తారు. ఈ యొక్క ఆ యొక్క గిన్నె దేనితో నిండి ఉన్నదంటే శ్రమలతో ఆ గిన్నె నిండి ఉంటుంది. ఆయనకి ముందుగానే తెలుసండి, ఆయన దేవుని కుమారుడు అయినప్పుడు కూడా ఆయన ఈ లోకంలోనికి ఒక మానవావతారిగా వచ్చి ఉంటున్నాడు. రక్త మాంసములు గలవాడిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. ఆ యొక్క శ్రమలు ఆయనకి తెలుసండి. ఆయన ఏ విధంగా మరి కొరడాలతో కొరడాలతో కొడతారో, ఏ విధంగా హింసిస్తారో, ఏ విధంగా ఆయన నిందించి అవమానపరుస్తారో, ఇవన్నీ ఆయనకి ముందుగానే తెలుసండి. అంత మాత్రమే కాకుండా సిలువలో ఆయన చేతులకు కాళ్ళకు మేకులు కొట్టడము, అదేవిధంగా తలకి ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టడము, ఈ విధంగా కొరడాలు కొట్టుకుంటూ ఆ యెరూషలేము వీధుల్లో ఆయన్ని సిలువ మోయించుకుంటూ ఆ యొక్క మరి కల్వరి కొండకు తీసుకుని వెళ్ళడము, ఈ యొక్క శ్రమలన్నీ ఆయన ఆ సిలువ మీద మరి సహించి మరి సమాప్తమైనదని ఈ యొక్క శ్రమల గురించి ఆయన పలికి ఉంటున్నారు. అసలు ఈ శ్రమలు, ఈ యొక్క అవమానాలు, ఈ యొక్క నిందలు, ఈ యొక్క బాధలు అన్నీ మనము పడాలి. మనం పొందవలసిన యొక్క శిక్షణ యొక్క శ్రమను ఆయన సిలువలో పొంది శ్రమలు సమాప్తమైనవని ఆయన అక్కడ పలికి ఉంటున్నారు. రెండవదిగా మనం చూసినట్టే ధర్మశాస్త్రపు విధులను కట్టడలను ఆయన సమాప్తం చేస్తుంటాడు. బలులను ఆయన సమాప్తం చేస్తుంటున్నాడు. రక్షణ కార్యాన్ని ఆయన సమాప్తం చేస్తుంటున్నాడు. అపవాది క్రియలను ఆయన సమాప్తం చేస్తున్నాడు. మనం మత్తయి సువార్త రోమ రోమ రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగో వచనం మనం చూసినట్లయితే, విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయినాడు. మత్తయి ఐదు పదిహేడులో మనం చూసినట్లయితే, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆయన ప్రవచనములను, ప్రవక్తల యొక్క లేఖనాలు ఇవన్నీ ఆయన ఈ యొక్క సిలువ పైన ఆయన నెరవేర్చింటున్నాడు. ఇవన్నీ సమస్తమును నెరవేర్చి ఆయన సమస్తము సమాప్తమైనదని ఆయన సిలువ మీద పలికి ఉంటున్నాడు. పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే ధర్మశాస్త్రాన్ని మోషే వ్రాసినట్లు మనము చూడగలమండి. ధర్మశాస్త్రాన్ని మరి దే ధర్మశాస్త్రము దేన్ని అంటారంటే ఐదు కాండాలని ధర్మశాస్త్రం అంటారండి. ఏంటంటే ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యాకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము, ఈ యొక్క ఐదు కాండాలని మరి ధర్మశాస్త్రము అని అంటారు. అయితే ఈ యొక్క ప్రజలు చేస్తున్న యొక్క పాపాలు, ఈ పాపం ఏ విధంగా వచ్చిందంటే ఆదాము చేస్తున్నటువంటి యొక్క ఆజ్ఞాతిక్రమం వల్ల ఈ పాపము లోకంలోనికి సంక్రమించి ఉంటున్నది. కాబట్టి లోకంలో ఉన్న ప్రజలందరూ మరి పాపులుగా ఉండడం వలన ఈ యొక్క ప్రజలందరూ చేస్తున్న పాపాలని సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మరి ప్రజలందరూ దేవాలయం దగ్గరికి వచ్చినప్పుడు యా ఆ యొక్క ప్రజలందరూ బలులు అక్కడ అర్పించేవారండి. యాజకులకు ఇచ్చినప్పుడు యాజకులు బలులు అర్పించేవారు. యాజకులు మాత్రమే అక్కడ బలులు అర్పించాలి. అయితే వీరు ఆ యొక్క అర్పించినటువంటి బలుల్ని, ఆ యొక్క రక్తాన్ని ఆ యొక్క పరిశుద్ధ స్థలం నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు మాత్రమే ఆ యొక్క ప్రత్యక్ష గుడారంలోనికి వెళ్ళి అక్కడ ఆ బలిపీఠం మీద ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షించాలి. అయితే ఈ యొక్క సంవత్సరానికి ఒక్కసారి ఈ యొక్క రక్తాన్ని దేని ద్వారా వారు చిందించేవారంటే మేకల యొక్క, కోడెల యొక్క, గొర్రెల యొక్క రక్తాన్ని వారు అక్కడ బలులుగా అర్పించి ఆ రక్తాన్ని పరిశుద్ధ స్థలంలో నుండి అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుడు తీసుకుని వెళ్ళాలండి. తీసుకుని వెళ్ళినప్పుడు ఆ యొక్క రక్తాన్ని అక్కడ ప్రత్యక్ష గుడారంలో బలిపీఠం మీద అర్పించాలి. ఒకవేళ ప్రధాన యాజకుడు కానీ నీతిమంతుడు కానీ పరిశుద్ధుడు కాకపోతే అక్కడికక్కడే ఆయన మరణిస్తాడు. అయితే ఈ యొక్క మరణించిన వ్యక్తిని బయటికి ఏ విధంగా తీసుకురావాలి? తీసుకురావడానికి ఎందుకంటే ప్రజలందరూ పాపం చేసినటువంటి వారే. ఈవెన్ మన యాజకులు కానీ ప్రధాన యాజకులు కానీ వారు కూడా పరిశుద్ధులో కాదో కూడా ఎవరికి తెలియదు. అయితే చనిపోయిన వ్యక్తిని తీసుకురావాలంటే ప్రధాన యాజకుడు ముందుగానే ఏఫోదు అంటే నిలువటంగిని వేసి తనకు ఒక తాడుని కట్టి అక్కడ కిందన ఆ యొక్క అంగీకి గంటలు మువ్వలు కడతారండి. ఆ యొక్క ప్రజల యొక్క తాడును పట్టుకున్నప్పుడు ఆ యొక్క ప్రధాన యాజకుడు లోపలికి వెళ్ళినప్పుడు ఆ యొక్క గంటలు, ఆ యొక్క మువ్వలు, ఆ యొక్క శబ్దాన్ని వస్తాయి. ఆ యొక్క రక్తాన్ని ప్రోక్షిస్తున్నప్పుడు శబ్దం వస్తే అతను పరిశుద్ధుడిగా వారి యొక్క పాపాలని ఆ యొక్క బలిపీఠం మీద ప్రోక్షిస్తున్నట్టు. ఒకవేళ ఆ యొక్క శబ్దము రాకపోతే ఆయన చనిపోయినప్పుడు ఆ యొక్క తాడును పట్టుకుని ఆయన బయటికి తీసుకొచ్చేవారు. ఏటేటా ప్రతి సంవత్సరము ఈ విధముగా కోడల యొక్కయు మేకల యొక్కయు గొర్రెల యొక్క రక్తాన్ని చిందించేవారు. అయితే ఈ యొక్క పాప పరిహారము మరి పూర్తిగా అయిపోయిందంటే పూర్తిగా జరగలేదండి. అయితే ఈ యొక్క పాప పరిహారాన్ని, ఈ యొక్క బలుల్ని సమాప్తం చేయడానికి యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. ఆయన ఒక్కసారే ఆయన శిలువ మీద మన కొరకు బలి అయి ఉంటున్నాడండి. మన పాపాలు, మన యొక్క మనం చేసిన ప్రతి ఒక్క దోషాలు ఆయన ఆ యొక్క శిలువ మీద ఒక్కసారే మృతి పొంది ఒక్కసారి ఆయన మన కొరకు బలి అర్పించి ఉంటున్నాడు. ఆ విధంగా బలులను ఆయన సమాప్తం చేసి ఉంటున్నాడు. అదే విధంగా ఆదాము చేసిన యొక్క పాపం వల్ల మానవునికి దేవునికి ఉన్నటువంటి యొక్క సంబంధాన్ని, యొక్క సహవాసాన్ని కోల్పోయామండి. దానికి మానవునికి దేవునికి మధ్య ఒక అడ్డుగోడ అంటే ఒక అడ్డు తెర మనకి ఉండి ఉంటుంది. ఆ యొక్క అడ్డు తెరని తీసివేయాలి అంటే దేవుడు మరి సిలువలో పలికిన సమాప్తమైందని చెప్పిన తర్వాత ఆయన ఎప్పుడైతే పలికి ఉంటున్నారో దేవాలయపు తెర పైనుండి కిందకి రెండుగా చినిగిపోయి ఉన్నది. అదేవిధంగా లూకా రాసిన సువార్త నలభై మూడవ అధ్యాయము నలభై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే గర్భాలయపు తెర నడిమికి చినిగెను అని ఉందండి. అంటే దేవుడు ఎప్పుడైతే ఈ యొక్క మన కొరకు ప్రాణం అర్పించడానికి వచ్చి ఉంటున్నారు. దేవాలయపు తెర పైన కిందకి ఎప్పుడైతే చినిగి ఉంటున్నదో మానవునికి దేవునికి ఉన్నటువంటి యొక్క మధ్య గోడను దేవుడు తొలగించి ఉంటున్నాడు. డైరెక్ట్గా మనము తండ్రిని అబ్బా తండ్రి నాయన అని మనము మొరపెట్టుకోవచ్చండి. మనకి ఇంకా ఏది అడ్డు లేదండి. మనం డైరెక్ట్గానే దేవుని సన్నిధిలోకి వచ్చి మనము దేవుణ్ణి ఆరాధించవచ్చు, ఆయన్ని స్తుతించవచ్చు, ఆయన్ని మహింపరచవచ్చు. ఆ విధముగా దేవుడు మానవునికి ఉన్నటువంటి యొక్క తెరని అడ్డుగోడను తీసివేసి ఉంటున్నాడు. అలాగే మనం చూసినట్లయితే దేవుడు ఈ లోకంకి వచ్చినటువంటి పనిని మనం చూసినట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనంలో మనం చూసినట్లయితే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఆయన దేవుడు ఏమిచ్చి ఉన్నాడు అని మనం చూసినట్లయితే ఆయన కన్యక గర్భమున పుట్టిన మొదలుకొని సిలువకు చేరు వరకు దేవుడు తండ్రి తనకి ఏ ఏ పనులు అప్పగించి ఉంటున్నాడో ప్రతి పనిని సంపూర్ణంగా ఆయన నెరవేర్చి ఉంటున్నాడండి. సువార్తను ప్రకటించడం ఏంటి, నలిగిన వారిని విడిపించుట, అదేవిధంగా చెరలో ఉన్న వారిని విడిపించుట, గుడ్డి వారికి చూపు చూపించుట చూపించుట, ఈ విధముగా అనేకమైన క్రియలు ఆయన చేసి శిలువ మీద సమాప్తమైనదని ఆయన పలికి ఉంటున్నాడు. మరి నీవు నేను మనకిచ్చినటువంటి రక్షణ కార్యాన్ని మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో వాడుతున్నామండి? ఆయన సర్వలోకంలోని వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పి ఉంటున్నాడు కదండి. మరి మనం ఎంతవరకు మన యొక్క రక్షణ కార్యాన్ని మనము ఇక్కడ ఆయన సన్నిధిలో చేస్తున్నామండి? మనం ఎక్కడికో వెళ్ళి సువార్త ప్రకటించక్కర్లేదండి, ప్రక్కన ఉన్న వారికి సువార్త చెప్తే సరిపోతుంది. అయితే దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క రక్షణ రక్షణను మరి ఇతరులకు కూడా మనం చూపించి ఏ విధంగా వారిని మనం రక్షణ కార్యంలో నడిపిస్తున్నాము ఒక్కసారి మనం మనం పరీక్షించుకుందాం. ఎందుకంటే దేవుడు తనకిచ్చిన పనిని సమస్తాన్ని, ఆ యొక్క శ్రమలేంటి, ఆ యొక్క సువార్తను ప్రకటించడం ఏంటి, గుడ్డి వారిని చూపి ఇవ్వడం ఏంటి, నలిగిన వారిని విడిపించడం ఏంటి, ఇవన్నీ ఆయన ఏ విధంగా చేసింటున్నాడో ఆ విధంగానే మనము కూడా ఆయన అయితే సమాప్తమైనదని అక్కడ పలికింటున్నాడు. ఆయన ముందుగానే చెప్పొచ్చు కదండి, నేను రెండో మాటలోనో మూడో మాటలోనో చెప్పొచ్చు కదా సమాప్తమైనది కాదు, కానీ ఆయన ఐదో మాటలో ఆయన చెప్పి ఉంటున్నాడు కదండి, సమస్తమును లేఖములను ఎరిగినట్లు సమస్తము అక్కడ మరి సమస్తము జరిగిపోతుంది కాబట్టి ఆయన ఆరో మాటగా అంటే ఇవన్నీ ఆయన సమాప్తం చేసి నేను సమాప్తం చేస్తున్నానని అయినాక అక్కడ దేవునికి ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఉంటున్నాడని. మరి నీవు నేను దేవునికి ఏ స్టేట్మెంట్ ఇస్తున్నాము? మనం కూడా మరి దేవుడు మనకు అప్పగించిన యొక్క పనిని సంపూర్ణంగా నెరవేర్చి, దేవా నీవు నాకు ఇచ్చినటువంటి పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి ఉన్నాను అని మనం కూడా ఒక స్టేట్మెంట్ ఇద్దామండి. మనం ఈ లోకంలో ఉంటున్నప్పుడు ఎవరైనా మన యజమానులు మనకు ఒక పని ఇచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, సంపూర్ణంగా దాని పనిని చేస్తే మనం వెళ్ళి ఎంతో ఆనందంతో సంతోషంతో నేను ఈ యొక్క పనిని నెరవేర్చి నేను చేస్తున్నానని ఒక స్టేట్మెంట్ మన అధికారులకు ఇస్తాం. అదేవిధంగా దేవుడు మనకిచ్చినటువంటి యొక్క రక్షణను, మనకిచ్చిన యొక్క పనిని మరి సంపూర్ణంగా నెరవేర్చి, ప్రభువా నువ్వు నాకు ఇచ్చిన ఈ యొక్క పనిని, అది ఏ పనైనా కానివ్వండి, ఆ పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను అని దేవునికి ఒక గొప్ప స్టేట్మెంట్ని మనం కూడా ఇవ్వాలని దేవుని సన్నిధిలో కోరుకుంటూ ఈ యొక్క కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.